అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డులు మండలాల వారీగా జిల్లాల వారీగా విడుదల చేయడం జరిగింది. మన మొబైల్లోనే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇక్కడ నేను గూగుల్లోకి వచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడ గూగుల్ సెర్చ్లో రేషన్ కార్డు telangana ఉంది కదా, దీన్ని క్లిక్ చేశాను. క్లిక్ చేశాక మనకి ఇక్కడ FSC search అని వచ్చింది చూడండి, అంటే ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ అనమాట దీని పేరు. దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడ ఉంది కదా ఫస్ట్ది, దీన్ని క్లిక్ చేస్తే మనకి అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. అలాగే మన మొబైల్లోనే ఓపెన్ చేశాను. మీ దగ్గర రేషన్ కార్డు నెంబర్ ఉంటే రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేయండి. పాత రేషన్ కార్డు ఉంటే పాతది. ఒకవేళ కొత్త రేషన్ కార్డు వచ్చిందంటే ఇక్కడ మీరు ఎంటర్ చేసి మీ పేర్లు ఎందులో ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇందులో ఉంటే మీకు కార్డు ప్రింటింగ్ అనేది ఏదో రోజున రావడం జరుగుతుంది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఇక్కడ హోమ్ అని కనబడుతుంది చూడండి. సో జూమ్ చేస్తాను. ఈ హోమ్ అనేది క్లిక్ చేయండి. ఇక్కడ ఇలాగ వస్తుంది, కంగారు పడకండి. దీన్ని కూడా క్లిక్ here to అన్నదాన్ని క్లిక్ చేయండి. మనకి ఇక్కడ telangana number 1 rising అని వస్తుంది. దీన్ని ఇక్కడ ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ రిపోర్ట్స్ అని ఉన్నాయి చూడండి. ఈ రిపోర్ట్స్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇలా రావటం జరిగింది. సో కీ రిజిస్ట్రేషన్ అలొకేషన్ అని ఉంది చూసారా, దీన్ని క్లిక్ చేసి మీకు కింద ఏదైతే ఉందో మంత్లీ రిపోర్ట్ అని దాన్ని క్లిక్ చేయండి. సో అప్పుడు మీకు డీటెయిల్స్ రావడం జరుగుతుంది. సో ఇక్కడికి వచ్చాక చూజ్ వన్ అని ఉంది. మీరు మంత్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం డిసెంబర్లో కదా ఈ యొక్క రేషన్ కార్డులు వాటికి అప్లై చేసుకున్నాం. సో ఇక్కడ సెలెక్ట్ ఇయర్ అని ఉంటుంది, 2024 అని క్లిక్ చేయండి. మిగతా అన్ని యాస్టీస్గా పెట్టుకోండి. ఓకే, మండలాలు, డిస్టిక్లు ఇవన్నీ. లేదు నాకు సపరేట్గా ఒక మండలం కావాలి, ఒక డిస్టిక్ కావాలనుకుంటే మీరు అలా కూడా పెట్టుకోవచ్చు. సో ఆదిలాబాద్ అని పెట్టాను. అలాగే ఇక్కడ ఆదిలాబాద్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పెట్టుకోవడం జరుగుతుంది. పోనీ ఒకటి అని పెట్టుకోండి, ఆదిలాబాద్ అని పెట్టాను, ఇది కూడా మండలం. సో ఇక్కడ చూజ్ వన్ అని ఉంది. సో ఏదో కార్డ్ అన్న సపరేట్ చేసుకోవచ్చు, లేదంటే ఆల్ అని కొట్టితే మనకి ఇక్కడ డీటెయిల్స్ అయితే వస్తాయి. ఎవరు వీళ్ళంటే ఎవరైతే మనకి రేషన్ కార్డు సంబంధించి డీలర్స్ ఉంటారో, మనకి ఎవరైతే ఈ యొక్క బియ్యము, కందిపప్పు, పంచదార ఎత్తా ఉంటారో వాళ్ళ యొక్క పేర్లు అనమాట, రేషన్ డీలర్లు అంటారు. ఇక్కడ కొమ్ము శ్రీజ అని ఉంది, ఈ క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత కిందకి ఎలాగొస్తే మనకి ఇక్కడ సో లిస్ట్ అయితే రావడం అయితే జరిగింది. అబ్దుల్ మజీద్ అని ఎలాగని ఎక్కడైతే ఎక్కువ మంది ముస్లిం సహోదరులు అయితే ఉండటం అయితే జరిగింది. సో ఇలాగా మీ పేర్లు అనేవి ఇక్కడైతే చెక్ చేసుకోవచ్చు. సో అల్లుల లలిత అని ఉంది. ఈ కార్డు ఏదైతే ఉందో ఇది కాపీ చేసుకుని బ్యాక్ వచ్చండి బాగానే. అలా బ్యాక్ బటన్ నొక్కితే బ్యాక్ వచ్చేసినట్లయితే మనకి రేషన్ కార్డు సెర్చ్ అని ఉంది కదా, ఈ రేషన్ కార్డు సెర్చ్లో అయితే మనం అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో మెనూలోకి వచ్చేసాక FSC search అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేసి సో రేషన్ కార్డు సెర్చ్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. మీకు ఇక్కడ FSC search అని ఉంది ఫస్ట్. ఆ ఫస్ట్ ఉన్న దాన్ని క్లిక్ చేస్తేనే మీకు ఆ ఏదైతే రేషన్ కార్డు మీకు కొత్తగా వచ్చిందో మండలం వైజ్గా అక్కడ రావడం జరిగింది. ఇక్కడ రేషన్ కార్డు అన్న కాడ ఇప్పుడు ఏదైతే మనం కాపీ చేసుకున్నామో అది ఇక్కడ పేస్ట్ చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత సెర్చ్ అని క్లిక్ చేస్తే వాళ్ళ పేర్లు ఇక్కడ రావడం జరిగింది. చూడండి, ఆలుల లలిత అని ఉంది, ఆదిలాబాద్ అని ఉంది. సో ఇక్కడ సింగిల్ స్టేటస్ ఏదో ఉంటుంది, కింద ఏమైనా డీటెయిల్స్ అయితే లేవు. సింగిల్ అనమాట, సింగిల్ మహిళ అంటే ఒంటరి మహిళ అనమాట. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరు లేరు.
గీత, రాకేష్ వీళ్ళందరూ ఉండరు మెంబర్స్. ఓకే, ఇక్కడ సింగిల్ కార్డు అని మెన్షన్ చేయడం జరిగింది. మీరు డీటెయిల్స్ ఎలాగైతే చెక్ చేసుకొని మీకు కొత్త రేషన్ కార్డు వచ్చేలోపు ఇవి అయితే వాడుకోవచ్చు అనమాట. సో జిల్లాల వారీగా మండలాల వారీగా కార్డ్స్ అయితే వచ్చినాయి, చక్కగా చెక్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.